కార్యక్రమానికి ముందు విశ్వక్షేణ పూజ చేశారు. ఆ తర్వాత శాకొన్య మంత్రాలు చదివారు. దుస్వప్నం అని చెప్పేసి చదివారు సారా, ఆ శాకొన్య మంత్రాలు చదివారు. అయితే ఇంతకుముందు కళ్యాణ ప్రారంభంలో అర్చక స్వామి వారి కంటే ముందు నేను మాట్లాడినప్పుడు ఏం చెప్పాను, నిజానికి చాలా ఆనందంగా ఉంది. ఇంత నిశ్శబ్దంగా కళ్యాణం దగ్గర కూర్చుంటే ఆ స్వామివార్ల యొక్క అనుగ్రహం మన మీద పరిపూర్ణంగా ప్రసరిస్తుంది. భగవంతుడు మన నుంచి కోరుకుండేది ఏమిటి అంటే ఏకాగ్రత, ఆయనపై చిత్తశుద్ధి. మనకు శాస్త్రం ఒకటి చెప్తోంది, వెంకటేశ్వర కళ్యాణం చేయండి, సద్గురు సాయిబాబా వారిని హారతితో పాటుగా ఆయన్ని సేవించండి, సీతారామ కళ్యాణం చేయండి, ఇంకేదైనా ఆధ్యాత్మిక కార్యక్రమాల హోమం చేయండి, సుదర్శన యాగం చేయండి, చండీ హోమం చేయండి. ఏదైనా సరే మానవుడు భూమి మీద అవతరించిన తర్వాత, పుట్టిన తర్వాత మనిషి చేసేటువంటి ఈ ఆధ్యాత్మిక భగవత్ కార్యక్రమాలన్నిటికీ ఒక్కటే లక్ష్యం ఏంటంటే చిత్తస్య శుద్ధయే కర్మ కృతజ్ఞస్య నివృత్తయే. గుర్తుపెట్టుకోండి, ఇదే ఒక్కటే. నేను నిజానికి అనకూడదు చెప్తున్నాను. శివప్రసాద్ గారు సంకల్పం చెప్తున్నప్పుడు ఎట్లా నోటి నుంచి ఆయన నుంచి వస్తుంది సంకల్పం, ఎట్లా అంటున్నారు అని చెప్పి కావాలని చూసా. ఎట్లా అర్చక స్వామి వారు చెప్పారు అదే విధంగా అంటున్నారు. అంటే కావాల్సింది ఏంటంటే భక్తులు అర్చక స్వామి వారు చెప్పింది చెప్పినట్లుగా ఒకసారికి రాకపోయినా రెండవసారి రాకపోయినా పదిసార్లకైనా ఖచ్చితంగా ఏ మాటలతో మనల్ని భగవంతుని ఉచ్చరించాలో స్థితి సిద్ధిస్తుంది. చిట్ట చివరికి అంతిమంగా మానవుడి యొక్క ఈ జన్మ యొక్క లక్ష్యం ఏమిటంటే ఎక్కడ నుంచి మనం వచ్చామో అక్కడికి పోవటానికి. కళ్యాణానికని ఇక్కడికి వచ్చారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఇంటి నుంచి వచ్చారు. మళ్ళీ ఎక్కడికి వెళ్తారు? ఇంటికి వెళ్తారు. అట్టనే ఈ జన్మ పూర్తయిన తర్వాత ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు అప్పటికి వచ్చేసరికల్లా మనకి ఎందుకులే అనిపిస్తుంది, ఆ నూట పదేళ్ళు బతకూడదా అని అని రాదు. ఎందుకంటే కలియుగంలో ఎనభై ఏళ్ళు వచ్చేసరికి ఇంకెన్నాళ్ళు ఈ బాధలు అనే స్థితి వస్తుంది. ఎందుకంటే శరీర ధర్మం అది. అప్పుడు వచ్చే ఆలోచన ఏమిటంటే పరమాత్మ యొక్క చైతన్యం నుంచి విడిపడి మనందరిలో కూడా జీవాత్మగా ఉన్న పరమాత్మ యొక్క చైతన్యం ఏదైతే ఉందో అదే ఆ బాబా వారు చెప్పింది. ఈ దేహం కాదు, ఇది తీరిపోగానే అగ్నికి సంస్కర అగ్నికి ఆహుతి అయిపోతుంది. కానీ అందులో ఇన్నాళ్ళు ఉండి ఎనభై ఏళ్ల పాటు తొంభై ఏళ్ల పాటు ఈ శరీరంలో ఉన్న కళ్ళు చెవులు పనిచేయడానికి లోపల ఉన్నటువంటి ఆత్మ ఏదైతే ఉందో అది చైతన్యం, అది శాశ్వతం, అది నేను అని తెలుసుకోవడం కోసమే. దాన్ని అడ్డం ఏది అంటే మన చిత్తంలో మన మనస్సులో ఉండేటువంటి ఒక చీకటి, ఆ చీకటే మనకు పరమశత్రువు. ఇప్పుడు సుదర్శన కలశాన్ని తీసుకొని హోమం చే పుణ్య వచనం చేశారు. ఏమంటారు? సుదర్శన మహాజ్వాల కోటి సూర్య సమప్రభ అజ్ఞాంధ అజ్ఞానాంధస్య మే దేవా విష్ణోర్మార్గం ప్రదర్శయ అంటారు. అంటే అర్థం ఏంటంటే మనందరం కూడా ఇప్పుడు తిరుమల కొండకు దగ్గరలో ఉన్నాం కాబట్టి, ఆ తిరుమలేశ్వరి యొక్క కళ్యాణాన్ని చూస్తున్నాం కాబట్టి అందరూ చిత్తశుద్ధితో జాగ్రత్తగా వినండి. అక్కడ కృతయుగంలో ఇదే తిరుమల కొండని వృషభాద్రి అనేవాళ్ళు. వృషాద్రి లేదా వృషభాద్రి. వృష అంటే ఏంటో తెలుసా అండి? అర్చక స్వామి వారి కళ్యాణం ప్రారంభిస్తూ ఏమన్నారు? సత్యం పలుకు, ధర్మం ఆచరించు. ఆ ధర్మమే వృష అంటే. వృష అంటే ధర్మం. ఆ ధర్మం ఎప్పుడు ప్రకాశిస్తుంది, అధర్మం ఎప్పుడు కూడా చీకటితో భయం భయంగా ఉంటుంది. ఎవరైనా తప్పు చేసిన వాడు దాక్కుంటాడు, తప్పు చేయకుండా ధర్మంగా ఉన్నవాడు ఎప్పుడు కూడా నిలబడతాడు నిప్పులాగా. ఆ నిప్పు ఎట్లా ప్రకాశిస్తుందో ధర్మం అట్లా ప్రకాశిస్తుంది. ధర్మం యొక్క లక్షణమే ప్రకాశం. ధర్మ ప్రకాశం అంటానికి వృషభ, భ అంటే ప్రకాశం, వృష అంటే ధర్మం, వృషభాద్రి అంటే ధర్మమే ప్రకాశించేటువంటి అద్రి అంటే కొండ, అది వృషభాద్రి కృతయుగంలో అన్నారు. అక్కడ ఒక చిన్న మాట చెప్తా వినండి. ఇక్కడ చేసిన విశ్వక్షేణ పూజ చెప్తాను, పుణ్యాహవాచనం ఏంటనేది దాని యొక్క అంతరార్థం కొంచెం చెప్తాను. కానీ అది చెప్పే ముందు తిరుమల కొండపై ఉన్న వెంకటేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణం కాబట్టి కృతయుగం అనేది ప్రారంభ మొదటి యుగం, త్రేతాయుగం రెండవది, మూడు ద్వాపర, నాలుగవది కలియుగం. అత్యంత ప్రమాదకరమైన యుగం ఇది. అదే సమయంలో అత్యంత ఆనందకరమైన యుగం కూడా కలియుగమే. ఎందుకంటే కృతయుగంలో మనిషి ధర్మాన్ని నాలుగు పాదాలలో నిర్వహించేటప్పుడు అతను ధ్యానం చేయాలంటే ఎంతో కష్టపడాలి. త్రేతాయుగంలో వచ్చేటప్పుడు యజ్ఞయాగాదులు చేయాలి, ద్వాపర యుగంలో అర్చనలు చేయాలి. కలియుగంలో వాటన్నిటికీ మాకు ఓపిక లేదు, అర్చక స్వామి వారు చేస్తారు అవన్నీ, మేము ఊరికే చూస్తూ నామం సంకీర్తన చేస్తాం. నామ సంకీర్తన చేస్తే చాలు మోక్షం వస్తుంది. అంత తేలిక ఏ యుగానికి ఉందండి? అంటే కలియుగంలో, కృతయుగంలో, త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో కూడా తరించలేని వాళ్ళు ఎవరైతే పడిపోతారో, మనిషి జన్మ ఎత్తుతారో, కలియుగంలో మాత్రం నామ సంకీర్తన చేయడం ద్వారా తరిస్తారు. అంటే అతి తేలికగా మనిషి మోక్షం పొందడానికి అవకాశం ఉన్న యుగం కలియుగం. ఈ కలియుగంలో వెంకటేశ్వర స్వామి యొక్క కొండను వెంకటాద్రి అంటారు, వెంకటాచలం. అచలం అంటే, చలం అంటే ఏంటి? ఏ చలం అంటే కదలటం, చలించటం. అచలం అంటే కదలదు, కొండ. వెంకట అంటే వెంకట స్వామి, వెంకటేశ్వరుడుగా నామంతో ఆరాధించబడే పరమాత్మ ఉన్నటువంటి కొండ కాబట్టి వెంకటాద్రి, వెంకటాచలం. కృతయుగం తీసుకుందాం ప్రథమంగా. అటువంటి కృతయుగంలో ధర్మమే పరిఢవిల్లుతూ అధర్మానికి అవకాశం లేకుండా ఇచ్చేవాడే తప్ప తీసుకునేవాడు లేని యుగం కృతయుగం. అటువంటి కృతయుగంలో పరమాత్మ ఆ వెంకటాద్రి మీద ఉంటే, ఆ శేషాద్రి మీద, నారాయణాద్రి మీద ఉంటే అది ఎప్పుడు నారాయణాద్రి. నారాయణ అంటే సర్వవ్యాపకుడు, ఆయన యొక్క కొండ అది. అటువంటి కొండ మీద పరమాత్మ ఉంటే ఆయన్ని చూడటానికి ఒక భక్తుడు వెళుతుంటే ఆ భక్తుడికి వెంకటేశ్వర స్వామి దర్శనం కాకుండా, విష్ణుమూర్తి దర్శనం కాకుండా అడ్డుపడినటువంటి ఒక దుర్మార్గుడు ఉన్నాడు. అతని పేరు వృషభ. వృషభ అంటే వృషభ అనే పేరు కలిగినటువంటి ఒక రాక్షసుడు, వృషభేశ్వరుడు అనుకోండి. అటువంటి రాక్షసుడు ఎటువంటి వాడంటే మాయలతోటి అతను భగవంతుడి యొక్క తత్వం కనపడకుండా చీకటి కమ్మి భగవంతుడు అనేవాడు ఎవడో కనపడకుండా దర్శనం కాకుండా చేసే అంత దుర్మార్గపు రాక్షసుడు. ఆ రాక్షసుడితో యుద్ధం చేయటానికి నారాయణమూర్తి వచ్చి ప్రయత్నం చేస్తే ఎన్ని అస్త్రాలు ఉపయోగించినా కూడా వృషభేశ్వరుడు వృషభ అనేటువంటి ఆ రాక్షసుడిని సంహరించలేకపోయాడు వెంకటేశ్వర స్వామి. ఒక్కసారిగా వెంటనే ఇక మార్గం లేదు, అస్త్రాలు ఏవి పనిచేయవని సుదర్శనాన్ని తీసుకున్నారు. సుదర్శనం అంటే ఏంటంటే ఇక పరమోత్కృష్టం. హరికిన్ దక్షిణ హస్తమై అంటారు మా కృష్ణమాచార్య గురుదేవులు. అంటే శ్రీ మహావిష్ణు యొక్క కుడి చేతిలో ఉండేటువంటి సుదర్శనం ఏదైతే ఉందో ఆ సుదర్శనాన్ని ఆలంబనంగా తీసుకున్నారు పుణ్యాహ వచనానికి. సుదర్శనాన్ని సుదర్శన మహాజ్వాల కాంతివంతమైన సుదర్శన అజ్ఞాంధస్యమే దేవ అంటే అజ్ఞానం అనే చీకటిని తొలగించటానికి ఆ సుదర్శనాన్ని మనం ఆశ్రయిస్తే పటాపంచలు చేస్తుంది అంధకారం. ఏ అంధకారం? ఆకాశానికి భూమికి మధ్య సాయంత్రం ఆరు కాగానే ఈ హేమంత ఋతువులో వచ్చే చీకటి కాదు అది. మళ్ళీ ప్రొద్దున్నే సూర్యుడు ఉదయించగానే ఆ చీకటి పోతుంది. కానీ మనిషి తరించడానికి అడ్డంగా ఉన్నటువంటి ఒక చీకటి ఉంది. ఆ చీకటిని ఏమంటారంటే అజ్ఞానము అంటారు. అజ్ఞానం ఎంత గొప్పదంటే మనకుందని కూడా తెలియదట. ఎవరికి వాళ్ళే నేను తెలియగలను అనుకుంటారట. కానీ ఎవరికి వాళ్ళే మేము తెలియగలవాళ్ళం ఎందుకు అనుకుంటారంటే తెలివి లేనితనం మనలో ఉండబట్టి. ఆ తెలివి లేని తనాన్ని మనలో ఉండటానికి భగవంతుడు మనలో ప్రవేశపెడితే లేదు స్వామి అని ఆయన పాదాన్ని అర్చిస్తే ఆ తెలివి లేనితనం అనే అజ్ఞానం అనే చీకటిని ఆయన పారద్రోలతాడు. ఆయన సర్వసమర్థుడు. అటువంటి అజ్ఞానాన్ని భస్మీపటలం చేసేటువంటి మహాజ్వాలాయుతమైనటువంటి చక్రం ఏదంటే సుదర్శనం. ఆ సుదర్శనాన్ని కలశంగా తీసుకొని అందులోకి వరుణుణ్ణి ఆవాహనం చేసి ఆ మంత్రపూత జలంతో క్షాళ ప్రక్షాళన చేశారు. ఆ పుణ్యాహవచనం చేయడం ద్వారా ఇక్కడ మనం రకరకాల స్థితులలో బజార్లలో తిరిగి వచ్చిన వాళ్ళు ఇందులోకి వస్తే అపవిత్రం అయ్యుంటే కళ్యాణ వేదిక మీద కళ్యాణ దే ఆ విగ్రహాలను దివ్యమంగళ రూపాలను కళ్యాణం చేస్తుంటే మనం బజార్లలో తిరిగి రావడం ద్వారా ఏమైనా అపవిత్రత కనుక ఇక్కడ ఉంటే అపవిత్రత పోవాలి అంటే పవిత్రత సిద్ధించాలంటే పుణ్యాహవాచనం చేయాలి. అది చేయాలంటే ఆటంకాలు వస్తాయి. ఆటంకాలు ఉండకుండా ఉండటానికి విశ్వక్షేణ పూజ చేసి శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్.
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 శ్రీరామ జయ రామ జయ జయ రామ ఎన్నిసార్లు అనిపించా? శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ ఎన్నిసార్లు అనిపించా? నాలుగు సార్లు. అది ఎందుకో తర్వాత చూద్దాం. అర్చక స్వామి వారి కార్యక్రమాన్ని కొనసాగిస్తాం.
ఓం రంగనాథ నమో నమః. ఓం నాగరాజాయ నమః. సహస్రనాయ నమః. మాదేశాయ నమః. ఓం నమః. ఓం రంగనాథిష్టాన శేషాయ నమో నమః. సర్వోపచార పూజాం సమర్పయామి. భజంత్రి వాద్యం.